చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలని జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఓబీసీ దక్షిణ భారతదేశ అధ్యక్షుడు జబ్బలి శ్రీనివాసులు డిమాండ్ చేశారు అనంతపురంలోని ప్రెస్ క్లబ్లో బీసీ సోదరులతో కలిసి జబ్బలి శ్రీనివాస్లు ఆర్గనైజింగ్ సెక్రటరీ విఠల్ గౌడ్ మీడియాతో మాట్లాడారు చట్ట సభల్లో బీసీలకు రిజర్వేషన్ న్యాయ వ్యవస్థలో ఎస్సీ ఎస్టీ సోదరులకు ఉన్న కుల దూషణ చట్టాలు అలాగే బీసీలకు కల్పించాలని డిమాండ్ చేస్తూ మార్చి పన్నెండు పదమూడవ తేదీన ఢిల్లీలో మేధావుల సదస్సు నిర్వహిస్తున్నట్టు తెలిపారు ఢిల్లీలో ఉన్న ఆంధ్ర భవన్లోని అంబేద్కర్ ఆడిటోరియంలో ఈ మేధావుల సదస్సు నిర్వహిస్తున్నట్టు తెలిపారు దీనికి సంబంధించిన ఒక కూడా ప్రతికరణను ప్రెస్ క్లబ్ లో ఆవిష్కరించారు ఢిల్లీకి బీసీ కుల సంఘాలు కలిసి రావాలని కోరారు పార్లమెంట్ సెషన్ సమావేశంలో బీసీ బిల్లు ప్రవేశపెట్టాలని ప్రధాని నరేంద్ర మోదీని డిమాండ్ చేశారు అలాగే రాష్ట్రంలో కూడా సిఎం చంద్రబాబు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అసెంబ్లీలో బీసీ బిల్లు బీసీ జనగణన తీర్మానం చేసి కేంద్రానికి పంపాలని డిమాండ్ చేశారు అందరికీ నమస్కారం అనంతపురం జిల్లా ప్రింట్ అండ్ మీడియా సోదరులకి దక్షిణ భారతదేశ బీసీ సంక్షేమ సంఘానికి అధ్యక్షుడిగా ఉన్నాను నా పేరు జబ్బల శ్రీనివాసులు అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ పూర్వ సంఘానికి రాష్ట్ర అధ్యక్షుడిగా గత ఎనిమిది సంవత్సరాల నుంచి సేవలు అందిస్తున్నాను అదేవిధంగా ఏపీ షపడ్ ఇండియా ఇంటర్నేషనల్కి ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడిగా ఐదు సంవత్సరాల నుంచి సేవలు అందిస్తున్నాను ఈరోజు సోదరుల పత్రికా విలేకరుల ముఖ్య సమావేశం దేశంలో యాభై శాతానికి పైన అంటే డెబ్బై కోట్ల మంది పైన బీసీలమున్నాం గత ప్రభుత్వాలు డెబ్బై ఎనిమిది సంవత్సరాల నుంచి విస్మరిస్తున్న ఇప్పుడున్న రాజకీయ పార్టీలు కేంద్రంలో కానీ లే రాష్ట్రంలో కానీ మా బీసీలని గుర్తించి గౌరవించి గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ ప్రభుత్వంలో కానీ బీసీలకు ఒక రకమైన న్యాయం జరిగింది ప్రస్తుతం ఎన్డీఏ కూటంలో కానీ బీసీలకు సమర్థవంతంగా జరుగుతుంది ఇదే స్ఫూర్తితో మనకు చట్టసభల్లో రిజర్వేషన్ కావాలా నెంబర్ నెంబర్ వన్ నెంబర్ టూ బీసీల జనగణాంకాలు రెండు వేల పదకొండులో జరిగినాయి దాని తర్వాత జనగణాంకాలు బీసీ సంఘాలు మేము గొంతు దించుకొని అరెస్తున్నా ఎవరు పట్టించుకోరు గతంలో నాలుగు సంవత్సరాల నుంచి ఢిల్లీలో జంత్ర దగ్గర బీసీలకి చట్టసభల్లో ఎస్సీ ఎస్టీ సోదరులకు ఏ విధంగా రాజకీయ అవకాశం కల్పించినారో లోకల్ బాడీస్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కానీ తెలంగాణ రాష్ట్రం కానీ లోకల్ బాడీస్తో కల్పించింది అదే దీనికి ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్లు ఎమ్మెల్సీ ఎలక్షన్లు రిజర్వేషన్ ఖచ్చితంగా బీసీ సోదరులు కావాలనే మా ప్రధాన డిమాండ్ దీంతోపాటి అనేక రాష్ట్రాల్లో బీసీల గురించి బడ్జెట్లో గొప్పగా ప్రకటిస్తున్నారు స్వాగతిస్తున్నాం కేంద్రం కానీ ఇంతమంది డెబ్బై కోట్ల మంది పైన మేము బీసీ సోదరులం ఉంటే కనీసం బీసీ బడ్జెట్ లేదు బీసీ శాఖ లేదు కాబట్టి మేము ప్రధానంగా గౌరవ ప్రధానమంత్రి గారు మూడో టర్మ్ అయినారు ఎప్పుడో నెహ్రూ గారి తర్వాత కంటిన్యూషన్గా మూడు సార్లు అయినారు ఒక బీసీ ముద్దు బిడ్డ అదేవిధంగా ఇరవై మూడు బీసీల మంత్రులు ఉన్నారు కేంద్ర మంత్రులు ఉన్నారు స్వాగతిస్తున్నాం వారు చెప్పేది ఏమంటే ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు మీరు నిలదీవండి మీ బీసీ గణాంకాలు అసెంబ్లీలో తీర్మానం చేయండి మీరు అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపితే మేము తప్పకుండా పరిశీలించి మీకు న్యాయం చేస్తాము అని అనప్షల్గా అనధికారంగా మనకు ఇన్ఫర్మేషన్ ఉన్నది కాబట్టి ఇప్పుడున్న బీసీ సోదరులారా బీసీ బీసీ రాజకీయ నాయకులారా ప్రతి ఒక్కరు మేల్కొనండి ఇది సువర్ణ అవకాశం ఏమైనా అయినా ప్రధానమంత్రి మో మోడీజీతోనే మనకు రాజకీయంగా చట్టసభలో మనకు అవకాశం వస్తుంది మనం ఇళ్లలో కూర్చుంటే మనల్ని ఎవరు మొరబట్టుకోరు కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని చైతన్యమై ఈ నెల పన్నెండు పదమూడో తారీఖున ఏపీ భవన్ ఢిల్లీ న్యూఢిల్లీ అంబేద్కర్ ఆడిటోరియంలో మహామేధావుల సదస్సు ఏర్పాటు చేసినాం దక్షిణ భారతదేశం నుంచి అన్ని రాజకీయ పార్టీ నాయకుల్ని అన్ని రాజకీయ పార్టీ ఎంపీలని ఆహ్వానించినాం ప్రతి ఒక్కరు వారికి తెలిసిన పరిజ్ఞానం బీసీలకు మనం ఇంకా ఏమేమి చేయాలా మన హక్కులు ఏమేమి ఉన్నాయి ఈరోజు మహిళా కోటా బిల్లు పెట్టినారు చాలా సంతోషిస్తున్నాం అదేవిధంగా దాంట్లో కానీ మా బీసీ మహిళలకి ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ కావాలని సబ్కోటా కింద కావాలని చెప్పి కూర్చున్నాం కేంద్రంలో రెండు లక్షల బడ్జెట్లో బీసీ మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాల బీసీ మంత్రిత్వ శాఖ బీసీల అనుభవజ్ఞుడు ఎంతో చురుకైన వాడు గత నలభై ఐదు సంవత్సరాల నుంచి సుదీర్ఘంగా పోరాటం చేస్తున్న ఆర్కృష్ణకి రాజ్యసభ సభ్యుడు బీజేపీ తరపున మళ్ళా రెండోసారి ఎలెక్ట్ అయినారు బీసీల గురించి ఎందుకు చెప్తున్నామంటే అతనికి ఒక అవగాహన ఉండదు కాబట్టి బీసీలో ఎంబీసీలో ఎవరు ఏమనేది బ్రహ్మాండంగా గుర్తించినాడు కాబట్టి ఖచ్చితంగా అతని ఆధ్వర్యంలో బీసీ మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలని చెప్పి మీ ద్వారా తెలియపరుచుకుంటున్నాం ప్రతి ఒక్క బీసీ సోదరుడు ఈ కార్యక్రమం పాల్గొని విజయవంతం చేస్తే భవిష్యత్తు మనకు మన దగ్గరకు వచ్చినది ఇప్పుడు మనము అజాగ్రత్త ఏమారుపాటు చేసినామంటే భవిష్యత్తులో మనల్ని ఎవరు ఆదరించరు చూడండి గౌరవ రామారావు గారు ఆ రోజు మండల వ్యవస్థ మండల్ గారిని ఆదర్శంగా తీసుకొని లోకల్ బాడీస్లో ఎంతోమంది మంది మన బీసీ సోదరులు జెడ్పీ చైర్మన్లు అయినారు అదేవిధంగా మున్సిపల్ చైర్మన్లు అయినారు ఇంకా ఇతరులు అయినారు ఈ మధ్య కాలంలో గౌరవ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మైనార్టీ సోదరులు కానీ బీసీలో కలిపినారు ఒరిజినల్గా ఉండే బీసీ సోదరులకే లెక్క తెలియకుండా ఉన్నది వాళ్ళని మాలో కలిపినారు సంతోషమే మేము ఎక్కడ కానీ వాళ్ళని ఇది చేసేది లేదు మా రిజర్వేషన్ వాళ్ళు పది శాతం మాలో యాడ్ అయినప్పుడు మాకు పది శాతం రిజర్వేషన్ పెరగాల దీని మీద సుప్రీంకోర్టు కానీ పోయినాం కాబట్టి ప్రతి ఒక్క ఎంతోమంది మీడియా సోదరులు కానీ బీసీ సోదరులు ఉన్నారు మీరు కానీ చైతన్యం తెచ్చి ఈ బీసీది ఇప్పుడు కాకపోతే ఎప్పటికీ రాదు చూడండి గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్ ప్రభుత్వంలో బీసీలకు ఇక్కడే ఈ ఈ జిల్లాలోని ఎంపీలు అవకాశం కల్పించినారు ప్రజెంట్ గుర్తించి చంద్రబాబు నాయుడు గారు తన ఎన్డీఏ కూటమిలో హిందూపూర్ పార్లమెంట్ సభ్యుడు కానీ అనంతపూర్ పార్లమెంట్ సభ్యుడు కానీ అదేవిధంగా కర్నూలు పార్లమెంట్ సభ్యుడు కానీ ముగ్గురికి బీసీలకు అవకాశం ఇచ్చినారు ముగ్గురు బంపర్ మెజార్టీతో గెలిచినారు అంటే యూనిటీ అనేది వస్తా అది బీసీ సోదరులు కానీ కానీ మీడియా వాళ్ళు కానీ ఇంగోరు కానీ దీన్ని మరింత చైతన్యం పెరిచి ముందుకు తీసుకొని పోతే చాలా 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 బాగుంటుందని మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి ఈ అసెంబ్లీ సమావేశాల్లో ప్రతి ఒక్క బీసీ ఎమ్మెల్యే బీసీ ఎమ్మెల్సీ చట్టసభలో ఎవరెవరు ఉన్నారు కార్పొరేషన్ చైర్మన్లు కానీ మేయర్లు కానీ ఎవరన్నా ఉన్నా కానీ పార్టీలకు అతీతంగా ఇది మాకు హక్కు మా హక్కు కోసం మీరు మాకు సహకరించండి మేము మీరు పెద్దన్నలు మేము మీ అన్నలు అంటే భారత మేతకు ముద్దు బిడ్డలం అగ్ర కులాలు ఒక బిడ్డ అయితే బీసీలో మనం ఒక బిడ్డలం కాబట్టి మేము చిన్న బిడ్డలుగా ఉన్నాం మాకు మా హక్కు మాకు ఏముండీ అని చెప్పి న్యాయపరంగా మేము అడుగుతున్నాం కాబట్టి పెద్దలు కానీ గుర్తించి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ఈ అసెంబ్లీ సమావేశాల్లో అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అదేవిధంగా కేంద్ర ప్రధాన కార్యదర్శి టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారు కానీ మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం ఈసారి మీరు బీసీలు చక్కగా న్యాయం చేసినారు ఆ న్యాయాన్ని దయచేసి రూపంలో అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపిస్తే కేంద్రంతో పెద్దలతో మేము కొట్టాడడానికి సిద్ధంగా ఉన్నాం మా హక్కులు మా సాధన కోసమని ఎంతవరకన్నా మేము పోరాటానికి రెడీగా ఉన్నాం అదేవిధంగా మీ మీడియా మిత్రులు ఈ పన్నెండు పదమూడు ఢిల్లీలో జరిగే సమావేశానికి ప్రత్యేకంగా కవరేజ్ చేసి లోకల్లో ఇక్కడ ఉండే లీడర్లంతా ఎవ్రీడే ప్రోగ్రాం పెడతారు సహకరించి మాకు అవకాశాన్ని మరింత బీసీ ఉద్యమాన్ని మీ ద్వారా ఉధృతం చేయాలని చెప్పి కోరుకుంటూ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రెస్ క్లబ్ అనంతపూర్ జిల్లా వాళ్ళకి మీడియా మిత్రులకి సోదరులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు జైబీసీ ఇప్పుడు నిన్న మన బడ్జెట్లో నిజంగా బీసీలకి మంచి బడ్జెట్ కేటాయించారు ముందుగా దానికి మన చంద్రబాబు నాయుడు గారు కానీ గారు కానీ లేదు మన పవన్ కళ్యాణ్ గారు కానీ లేదు లోకేష్ గారు కానీ ముందుగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము అయ్యా మీరు బీసీలని నిజంగా ఈ విధంగానే ఎంకరేజ్ చేస్తే బీసీలు నిజంగా కలిసికట్టుగా ఏ రోజైనా మీకు వెన్నంటి ఉండి మేము కూడా మీ రుణం తీర్చుకునేదానికి ప్రయత్నిస్తాము అదేవిధంగా బీసీ జనగణన చేయాలి అనే నినాదం ముందు నుంచి మా బీసీలు మేము వినిపిస్తూనే ఉన్నాం కానీ ఇంతవరకు బీసీ జనగణన జరగలేదు పక్కాగా బీసీ జనగణన జరిగితే బీసీలు మేము అరవై శాతం ఇంతకుముందు ఉండేవాళ్ళు ఇప్పుడు అరవై ఐదు అయినామా డెబ్బై అయినామా అనేది తెలుస్తుంది దాన్ని బట్టి మాకు రిజర్వేషన్లు కేటాయించాల్సిన సమయం ఆసన్నమైంది అదేవిధంగా చట్టసభల్లో బీసీలకి వాటా కంపల్సరీ రావాలా ఖచ్చితంగా బీసీలకి చట్టసభల్లో ఒక చట్టం తెచ్చి అయ్యా మేము ఇంత పర్సెంటేజ్ ఉన్నాం మేము ఉండే దేశంలో అరవై ఐదు పర్సెంట్ పైన ఉండే బీసీలకి మీరు ఏ విధమైన సీట్లు కేటాయిస్తున్నారు కాబట్టి మా జనాభా ప్రాతిపదికన మీరు సీట్లు కేటాయిస్తే గెలిపించుకొని వచ్చేకి ప్రతి బీసీ సోదరుడు కూడా రెడీగా ఉన్నారు ఈ అంశాల మీద పన్నెండు పదమూడో తేదీ పద్నాలుగో తేదీ మన ఢిల్లీలో కార్యక్రమం పెట్టాం రౌండ్ టేబుల్ సమావేశం కాబట్టి ఈ సమావేశానికి ప్రతి బీసీ సోదరుడు పాల్గొని వారి వారి అభిప్రాయాల్ని తెలియజేయాల్సిందిగా ఈ విషయాన్ని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కరిస్తూ దక్షిణ భారతదేశ బీసీ సంక్షేమ సంఘము మరియు ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం సంయుక్తంగా చెలో ఢిల్లీ కార్యక్రమాన్ని చేస్తున్నారు అందులో బీసీలకు రావాల్సిన రిజర్వేషన్లు కానీ ఇంకా ఇతర హక్కులు కానీ వాటి సాధించడానికి ఐక్యమత్యంతో అందరూ ఢిల్లీకి వచ్చి ఆ మేధావుల సదస్సులో అందరూ అభిప్రాయాలు చెప్పి గవర్నమెంట్కి ఒప్పించే బాధ్యత తీసుకోవాల్సిందిగా అందరిని కోరుకుంటూ